Rohit Sharma test career end అయిందా? ఎండ్ అయినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక అందరు అనుకున్నట్టే ఫిఫ్త్ టెస్ట్లో rohit sharma లేడు సిడ్నీ టెస్ట్లో. ఇక ఆ తర్వాత కూడా మనం ఒకవేళ డబ్ల్యూటీసీ ఫైనల్కి పోతే ఆడతాడా ఆడడా అనేది డౌటే. కానీ అసలు మనం డబ్ల్యూటీసీ ఫైనల్కి పోవడమే నైంటీ పర్సెంట్ డౌటు. ఇక ఆ తర్వాత మళ్ళీ మనం ఇంగ్లాండ్ తోటి ఆడదాం టెస్ట్ సిరీస్లో జూన్ జూలై ఆగస్టు ఆ టైంలో. అయితే అప్పటికి మళ్ళీ ఇప్పుడు డ్రాప్ అయిన rohit sharma మళ్ళీ అప్పటికి జట్టులోకి వస్తాడా అనేది కన్ఫర్మ్ లేదు. ఎందుకంటే ఎందుకంటే ఆస్ట్రేలియా పైన మొత్తం అన్ని ఇన్నింగ్స్ల్లో కలిపి ఒకటే ఒకసారి పది రన్నులు కొట్టిండు ఆరు ఇన్నింగ్స్లలో. మిగిలిన అన్ని సార్లు పది కంటే తక్కువగా అవుట్ అయిండు. కాబట్టి rohit sharmaను ఈ సిడ్నీ టెస్ట్కి డ్రాప్ చేశారు. కాకపోతే బూమ్రా టాస్క్ వచ్చినప్పుడు మాత్రం మా captain రెస్ట్ కావాలన్నాడు, అందుకే మ్యాచ్ ఆడట్లే అన్నాడు. కానీ అందరికీ తెలిసిందే rohit sharma form వల్ల డ్రాప్ చేశారని. అయితే ఈ ఏజ్లో rohit sharma మళ్ళీ టెస్టుల్లోకి కంబ్యాక్ ఇవ్వడం అనేది దాదాపు అసాధ్యం అని అనుకోవాలి. అయితే rohit sharma మంచిగా ఆడినప్పుడు rohit sharmaను డ్రాప్ చేయాలి డ్రాప్ చేయాలి అన్నోళ్ళే చాలామంది rohit sharmaను డ్రాప్ చేసిన తర్వాత ఎందుకు డ్రాప్ చేసిర్రు పాపం అది ఇది ఒక మనకు ఒక టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిపించిన captain అది ఇది అనుకుండా కామెంట్ చేస్తున్నారు. rohit sharmaను డ్రాప్ చేయడం మంచిదా చెడ్డా అన్న పక్కన పెడితే ప్రస్తుతం హిట్ మ్యాన్ ఉన్న ఫామ్కి అతన్ని డ్రాప్ చేయాల్సిందే. చాలామంది సీనియర్లు కూడా చెప్పారు రోహిత్ captain కాకపోతే మెల్బోర్న్లోనే డ్రాప్ కావాల్సింది, కానీ మెల్బోర్న్లో అదృష్టం కొద్దీ captain కాబట్టి ఆడిండు అని అన్నారు. కానీ ఈసారి సిడ్నీలో మాత్రం డ్రాప్ అయిపోయిండు. ఇక ఇటువంటి డ్రాప్ తర్వాత మళ్ళీ టెస్టులకు రీఎంట్రీ ఇవ్వడం అనేది కుదరని పని అనుకోవాలి. ఎందుకంటే ఒకవేళ డబ్ల్యూటీసీ పోకపోతే మనం వెస్టిండీస్ తోటి ఇండియాలో ఆడుతున్నాం, ఇంగ్లాండ్కి పోయే ఛాన్సే లేదు కాబట్టి మనం వెస్టిండీస్ తోటి ఇండియాలో టెస్ట్ సిరీస్లో ఆడుతున్నాం. అది కూడా ఈ ఇయర్ ఎండింగ్ టైంలో ఉంటుంది, అక్టోబర్ ఆ టైంలో. అప్పటి వరకు rohit sharma test జట్టులో ఉండడం, మళ్ళీ టెస్ట్ జట్టులోకి రీఎంట్రీ ఇవ్వడం అనేది జరగని పని. ఒకవేళ rohit sharma నేను retirement ఇస్తా, నాకు ఒక ఫేర్వెల్ మ్యాచ్ కావాలి అది ఇది అనుకుంటే ఈ వెస్టిండీస్ మ్యాచ్లతోటి నేను టెస్ట్కి retirement ఇస్తా, నాకు ఛాన్స్ ఇవ్వండి అని అంటే తప్పించి rohit sharmaకు మళ్ళీ టెస్టులలో ఛాన్స్ ఇవ్వరు. gambhir అయితే అస్సలే ఛాన్స్ ఇవ్వడు. ఇక rohit sharma డ్రాప్ చేసిన తర్వాత కొంతమంది మాత్రం మంచిగా చేసిండు gambhir అని అంటున్నారు. ఎందుకంటే rohit sharma చాలా మంది ప్లేయర్లను వితౌట్ రీజన్ డ్రాప్ చేశాడని, చాహల్ని, పుజారాను, రహానేని, ఇంకెవరు మన శిఖర్ ధావన్ని, హనుమ విహారీని, వీళ్ళందరినీ వితౌట్ రీజన్ డ్రాప్ చేశాడు. ఇప్పుడు అతనికి ఇప్పుడు అతను ఏం చేశాడో అతనికి అదే జరిగిందని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఏదేమైనా ఇప్పటివరకు ఒక captain, ఒక జట్టు captain అతని ఫామ్ ఆధారంగా ఎవ్వరు డ్రాప్ చేయలేదు. కాకపోతే ఇక్కడ rohit sharma బ్యాటింగే కాదు, కెప్టెన్సీ కూడా చాలా చండాలంగానే కనిపిస్తుందని అనుకోవాలి. ఎందుకంటే ఫీల్డ్ సెట్టింగ్లు కానీ, బౌలర్లను మార్చడం కానీ, బూమ్రాను బూమ్రా లాంటి ఒక మంచి బౌలర్ని వాడాల్సిన విధంగా వాడాలి. అంతేగాని బూమ్రా వికెట్లు ఇస్తున్నాడు, లేదంటే వికెట్లు పడతలే బూమ్రా అందేండి, వికెట్లు పడుతున్నాయి బూమ్రా అందేండి, పార్ట్నర్షిప్ అవుతుంది బూమ్రా అండి, బూమ్రా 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 అనుకుంటా మెల్బోర్న్ టెస్ట్లో ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్లో ఒకే రోజు బూమ్రా చేత ఆరు స్పెల్లు లేపించిండు. అది చాలా ఘోరం అనిపించింది. అందులోనూ లాస్ట్ స్పెల్కు బూమ్రాని పిలుస్తుంటే ఇక చాలు, ఇక నా వల్ల కాదు అని బూమ్రా ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కూడా అందరికి గుర్తున్నాయి. కాబట్టి రోహిత్ కెప్టెన్సీ కూడా అంతంత మాత్రానే ఉందనే రోహిత్ని డ్రాప్ చేసిర్రు. మెయిన్ బ్యాటింగ్ కంటే ఎక్కువ కెప్టెన్సీ కూడా పెద్ద ఏం ప్రభావం చూపించలేదు, అందుకే తీసేసారు. అయితే కెప్టెన్సీ గురించి మాట్లాడితే మాత్రం రోహిత్ శర్మకు టెస్ట్ కెప్టెన్సీ ఇష్టం లేకుండానే తీసుకున్నాడని అందరికీ తెలిసిందే. అప్పుడు విరాట్ కోహ్లీని వైట్ బాల్ కెప్టెన్సీ నుండి తీసేసిన తర్వాత రెడ్ బాల్కు కోహ్లీనే కంటిన్యూ చేద్దాం, వైట్ బాల్కు మాత్రం రోహిత్ని కెప్టెన్గా చేద్దామని అనుకుంటుంటే Virat Kohli సడన్గా ఒక గూగ్లీ చేసిండు. తను టెస్ట్ కెప్టెన్సీ నుండి కూడా తప్పుకుంటున్నట్టు ప్రకటించిండు. దాంతో ఏం చేయని పరిస్థితుల్లో, ఏం చేయలేని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో rohit sharma కెప్టెన్సీ తీసుకున్నాడు. అప్పటికి నాకు ఇష్టం లేదనుకుంటేనే చెప్పుకుంటా తీసుకున్నాడు కెప్టెన్సీ. ఇప్పుడు అదే కెప్టెన్సీ తనకు పెద్ద భారం అయిపోయినట్లు కనిపిస్తుంది. అలాగే అప్పుడు రోహిత్ శర్మను captain చేసి కోహ్లీని తీసేసినప్పుడు సంతోషపడిన చాలా మంది ఇప్పుడు మాత్రం బాధపడతారు. ఎందుకంటే కోహ్లీ టెస్ట్ కెప్టెన్సీ అంటే వేరే లెవెల్ ఉంటుంది, అది చూడనీకి అందరికి ఒక ఎంజాయ్ వస్తుంది. కాకపోతే rohit sharma కెప్టెన్సీ అలా ఏం ఉండదు. ఒక దగ్గర నిల్చున్నామా, అదన్నామా, ఇదన్నామా, వాళ్ళని కామెంట్ చేసినామా, లేదంటే సీరియస్ అయినామా అన్నట్టే ఉంటాడు. క్యాచ్లు డ్రాప్ చేసినప్పుడు captain ఉన్నప్పుడు కోహ్లీ ఏం పర్లేదు ఏం పర్లేదు అని గ్రౌండ్లో అంతగానే ఎక్స్ప్రెషన్స్ ఎమోషన్స్ చూపించేవాడు కాదు. కానీ rohit sharma మాత్రం గ్రౌండ్లోనే ప్లేయర్ల పైన సీరియస్ అయ్యిండు, అందులోనూ యశస్వి జైస్వాల్ పైన. బ్యాటింగ్తో పాటు కెప్టెన్సీలో కూడా వరుస ఫ్లాప్ అవుతున్నాడు కాబట్టి రోహిత్ శర్మను జట్టు నుండి తీసేసారు. కాబట్టి ఇక మళ్ళీ rohit sharma team India test జట్టులోకి రావడం అనేది ఒక అద్భుతం జరిగితేనే తప్ప, లేదంటే retirement ఇస్తే ఒక ఫేర్వెల్ మ్యాచ్ ఇవ్వండి అంటే తప్పించి మళ్ళీ టెస్ట్ జట్టులోకి రాలేడు అనేది కన్ఫామ్.